ఇసుక ఫ్రీ విధానం పైన అటు టీడీపీ ఇటు వైసీపీ ట్వీట్ల వారు చేసుకుంటూ ఉన్నాయి. వాస్తవ వాస్తవాలు గ్రౌండ్ లెవెల్లో నిజంగానే ఈ ఇసుక ఫ్రీ విధానం అనుభవిస్తున్న వారు ఉంటారు కదా, వాళ్ళే గ్రహించాలి. గత ప్రభుత్వంలో ఇసుక కేంద్రంగా జరిగినటువంటి దందా ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. ఇక ప్రస్తుత ప్రభుత్వం దాన్ని కంటిన్యూ చేస్తుందా లేదా సామాన్యులకు భరోసా ఇస్తుందా, సాయం చేస్తుందా, అండగా నిలబడుతుందా ఈ విషయంలో అనేది ఇంకొంతకాలం వేచి చూసి కామెంట్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. అయితే తాజాగా ఈ అంశం మీద ఇరు పార్టీలు చేసుకుంటున్నటువంటి ట్వీట్స్ సారాంశం ఒకసారి చూద్దాం. వైసీపీ ఇలా ట్వీట్ చేసుకొచ్చింది: చంద్రబాబు చెప్పింది ఎప్పుడు చేయరు, అబద్ధాలు చెప్పడం, మోసం చేయడం బాబు నైజం. అలానే పేరుగా ఉచిత ఇసుక విధానం, దీని పేరుతో కూటమి నేతలు కోట్లు గడించుకుంటున్నారు. ఇసుక ఉచితంగా ఇవ్వకపోగా స్టాక్ యార్డుల వద్ద దారుణమైన రేట్లతో ఇసుకను విక్రయిస్తున్నారు. కూటమి ప్రభుత్వం ప్రకటించిన ధరలు ఒకసారిగా చూస్తే అనకాపల్లి జిల్లా నర్సీపట్నం డిపో దగ్గర టన్ను ఇసుక పన్నెండు వందల ఇరవై ఐదు రూపాయలు, విశాఖ నగరంలో ఉన్న అగనంపూడి డిపో వద్ద టన్ను ఇసుక పదమూడు వందల తొంభై నాలుగు రూపాయలు, అనకాపల్లి జిల్లా నక్కపల్లి డిపో వద్ద ఉన్న టన్ను ఇసుక ధర పదకొండు వందల ఇరవై ఐదు రూపాయలు. దాదాపు ఇవే రేట్లతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గాల్లో ఇసుక అందించింది అని పేర్కొంది. అంతేకాదు, నియోజకవర్గాల వారీగా రేట్లు ప్రకటించి అత్యంత పారదర్శకంగా ఇసుకను వైసీపీ అందించింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ప్రజలు చెల్లించిన ధర నేరుగా ప్రభుత్వ ఖజానాకు ఏడాదికి ఏడు వందల యాభై కోట్ల రూపాయలు చేరింది. ఇప్పుడు ఈ డబ్బు నేరుగా టీడీపీ కూటమి నాయకుల జేబుల్లోకి వెళుతోంది అని ఆరోపించింది. అలానే ఎన్ని మాయ మాటలు చెప్పినా ప్రజలు విజ్ఞులు, వారు అన్ని గమనిస్తూనే ఉంటారు, సరైన సమయంలో బుద్ధి చెబుతారు అని చెప్పి కొసమెరుపు వ్యాఖ్యలు కూడా చేస్తే దీనిపైన టీడీపీ కూడా అదే స్థాయిలో రెస్పాండ్ అయింది. అవును, ఇసుక ఫ్రీనే, ఇసుకకి రూపాయి తీసుకున్నట్లు నిరూపిస్తే జగన్ను అసెంబ్లీలో మొదటి బెంచీలో కూర్చోబెట్టమని చంద్రబాబుకు రిఫర్ చేస్తాం. నువ్వు ఎంత విష ప్రచారం చేసినా ఉచిత ఇసుక తీసుకునే ప్రజలకు తెలుసు, నలభై లక్షల మంది భవన నిర్మాణ కార్మికులకు తెలుసు, నువ్వు ఎంత తప్పుడు ప్రచారం చేస్తే అంత దిగుజారుతావు అంటూ టీడీపీ మండిపడింది. ఇసుక ఫ్రీ అనేది రెండు వేల పంతొమ్మిదికి ముందు ఉన్నటువంటి విధానం, ఇప్పుడు కొత్తగా వచ్చింది కాదు. లోడింగ్ అండ్ రవాణా ఛార్జీలు ప్రజలే భరించాలి, అవి కూడా ఫ్రీ ఇవ్వాలంటే ఎలాగూ తాడేపల్లి కొంపలో ఖాళీనేగా వచ్చి లోడింగ్ చేస్తే ప్రజలకు లోడింగ్ అండ్ రవాణా ఛార్జీలు కూడా ఉండవు అని, ప్రజలకు కూడా సేవ చేసినట్లు ఉంటుంది అని జగన్ను ఎద్దేవా చేసింది. ఒకసారి మీ ముఠా ఆలోచించండి అని టీడీపీ ట్వీట్ చేసింది. ఈ వార్ కంటిన్యూ అవుతోంది.